అరే నాని, వదిన మారింది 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 అంటే నమ్మపోతివి. వదిన చేసిన తప్పులన్నీ సాగరన్నకి చెప్పింది. సాగరన్న కోపం కచ్చి రెండు కూడా వేసింది తెలుసా?
అవునా?
అవును, కొన్ని మాటలు వినాలిరా చెప్తే.
ఎట్లున్నాడమ్మా ఇంత తొందరగా ఎట్లా నమ్మబుద్ధి అవుతుంది? ఆమె ఎలాంటిదో మనకు తెలుసు కదా.
తెలుసురా, నేను కూడా కొంచెం నమ్మి కొంచెం నమ్మనట్టే ఉన్నా, కానీ నిన్న మాత్రం పూర్తిగా నమ్మేసిన.
ఇప్పుడు వదిన చేసిన తప్పులన్నీ సారానికి నువ్వు చెప్పినా వదిన చెప్పిందా?
నేను ఎందుకు చెప్తారా, నేను చెప్పేదనైతే అప్పుడే చెప్పపోతుంటినా, అదే చెప్పుకున్నది. అదన్నీ అప్పటి మాటలు ఇప్పటి మాటలు అన్నీ గీ తప్పులు గీ తప్పులు చేసినాడు సాగరన్నకు అన్ని సార్లు చెప్పుకుంటే సాగరన్న కోపం వచ్చి పల్ల పల్ల రెండు వేసిండు. వేసి అమ్మ అమ్మ అని పిలవంగానే నేను ఉరికిన. ఏమైందిరా అంటే తప్పు నువ్వు చేసినావా, ఆ ఇది చేసిందా చెప్పువా అని అడిగిండు అన్న.
అవునా? మరి ఏందమ్మా ఇంత తొందరగా భలే మారిపోయింది?
అది మారిపోడు కాదురా, అది పెళ్ళైన కాడికి వెళ్ళి మంచిదే. పాపం దానికి మధ్యలో ఎప్పుడుకు ఈయన అట్లా మారింది. మళ్ళీ దాని తల్లిదండ్రులు కూడా గుణం చెప్పకపోయారు. వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు అట్లా మారిపోయింది. కానీ అది మంచిదే పాపం.
అవునమ్మా, పెళ్ళైన కొత్తలో వదిన మంచిదే. ఎప్పుడైతే వాళ్ళ అక్కచ్చి మధ్యలో దూరిందో అప్పటి నుంచి ఆగమైంది.
ఏమైందిరా నాని?
అమ్మా ఎందుకమ్మా నిజాన్ని దాచిర్రు? జానికి ఇట్లాంటిది నాకు ముందే చెప్తే అయిపోతుంది కదా, ఇక్కడ దాకా అత్తుండే నా కథ.
ఏం చెప్పమంటావు నాని, ఏమని చెప్పమంటావు? నీ పిల్లం అలాంటిది ఇలాంటిది అంటే నువ్వు ఒప్పుకుంటావు నువ్వేనా? నా పిల్లం మీద ఇట్లా అంటున్నావు గట్లా అంటున్నావు అని నువ్వు నా మీద పగబడుతున్నావు. అందుకని నీకు నేనేం చెప్పలే. తర్వాత తర్వాత నీకే అర్థమవుతాను ఓపిక పట్టుకున్నా అర్థమైంది. ఇక అంతకంటే ఇంకేముంది నాని?
నిజమే అమ్మా, ఆ టైంలో Jaanu గురించి ఏం చెప్పినా నేను నమ్మకపోతుంటే, ఎందుకంటే నేను వాళ్ళ ధ్యాసలు ఉన్నా కదా. ఇప్పటి నుంచి చూడమ్మా Jaanu ఎట్లా ఆటాడుతున్నావు, మొగడంటే ఏంటో ఏమిస్తా. ఇన్ని రోజులు మిమ్మల్ని పెట్టిన టార్చర్కి నేను దాన్ని పెట్టే టార్చర్కి అయ్యాకి ఇట్లా ఎందుకు చేసిండ్రా అని ఒలొకలను మొత్తుకోవాలి.
అద్దు నాని అద్దు, ఇదివరదాకా అది తప్పు చేసిందని మళ్ళీ నువ్వు తప్పు చేస్తే మళ్ళీ ఎన్ని రోజులు గొడవ పెట్టుకుంటుంటారా? ఇదివరకు పెట్టుకున్న గొడవ చాలు. ఇక నన్న అది అర్థం చేసుకుంది కదా, నువ్వు కూడా అర్థం చేసుకొని మంచి ఒకరికొకలాగా అర్థం చేసుకొని ఉండుండ్రి. పగలు పెంచుకోవద్దు. ఇక అర్థం చేసుకుంది కదా చాలు.
లేదమ్మా, ఈ విషయంలో నేను అసలుగా మారా. ఎన్ని నాటకాలు ఆడిందమ్మా, నిన్ను నా నుంచి దూరం చేసింది, తమ్ముని నా నుంచి దూరం చేసింది, చెల్లెకి నాకు దూరం చేసింది. ఇక్కడి నుంచి దాన్ని పెట్టే టార్చర్కు తల వలిగిపోవాలి.
చెంప వలుగుతుంది. ఏం మాట్లాడుతున్నావురా? సేమన్న చేయవు అని అద్దన్న చెప్తావు. అది మారింది కదా, అది మారినప్పుడు నువ్వు మారు. మళ్ళీ అది మారినా కొద్దీ మళ్ళీ నువ్వు రెచ్చిపోతే ఎట్లుంటుందిరా? అర్థం చేసుకో. అట్లా కాదురా నాని, అర్థం చేసుకో. అదే కాదురా, దాని అక్క మారింది, దాని అమ్మ మారింది, పాపం పాములంతా మారిర్రు. మన మాటలకు కూడా వాళ్ళకి విలువిచ్చారు. వాళ్ళ మాటలకు మనం విలువ చెప్పితే ఎట్లా చెప్పు? మనసులో ఏం పెట్టుకోకు. మనసులో ఏమన్నా పెట్టుకున్నాం అనుకో అది ఇసమైపోతుంది. ఇసమైపోయి ఏం చేస్తుంది అంటే పామై కాటిస్తుంది నాన్న. అద్దు, అది మారినప్పుడు నువ్వు మారు. మనసులో ఏమన్నా ఉంటే మొత్తం తీసేయి. దాని మనసులోకి ఇలా తీసేసింది కదా, నువ్వు కూడా తీసేయి, మంచిగా ఉంటారు. ఇదివరదాకా బాధపడ్డావు, ఇక బాగా వద్దు నాన్న.
మనమైతే దాన్ని పూర్తిగా నమ్మినాం. నమ్మినప్పుడు నమ్మినట్టుంటే మంచిది. అట్లా నమ్మంగా ఇంకో తిరిగి పోయిందా మనం ఇంకో తిరిగి పోదాం. అది వరదాకా వెయిటింగ్ చేయి. నీకు నమ్మకం లేకపోతే, నమ్మకం ఉంటే సైలెంట్గా ఉండు.
సరే అమ్మా, అది మంచిగా ఉంటే నేనేమంటా, నేనేం చేయ, నేను కూడా మంచిగా చేసుకుంటా.
అమ్మా ఏమైందమ్మా సప్పుడు చేత్తలేవు?
అదేనే దాని గురించి ఆలోచిస్తున్నా ఎట్లా చేసుడని.
ఏం చేసేది అనేది లేదమ్మా, చక్కగా మా ఆయన దగ్గర తోలేసిరా నన్ను.
అయ్యో తోలెత్త తీయమ్మా, తోలేసే బాధ్యత నాది, ఎందుకు తొందరపడుతున్నావు? మన ఇద్దరేమే పోవుడా లేకపోతే పెద్ద మనుషులు తోలకపోవుడా ఇంకెవరినైనా తోలకపోవుడా అని ఆలోచిస్తున్నమ్మా. ఏం ముఖం పెట్టుకుని పోవుడు చెప్పు, పోయేదానికి మానం అనిపిస్తుంది.
పెద్ద మనుషులు చిన్న మనుషులు ఎవ్వరేమద్దమ్మా, మనమే వెళ్ళి కాళ్ళు కడుపులు మొక్కి ఒప్పించి ఆడ తోలేసిరా నన్ను.
అంతే అంటావా మరి?
అమ్మా ఈడికే లేట్ అయింది, ఇంకా లేట్ చేస్తే నాకు ముప్పమ్మా, నన్ను తోలేసిరా.
కానీ భయం అవుతుందమ్మా, వాళ్ళు ఏమంటారో, ఎంత గొడవ అవుతుందో, ఎంత లొల్లి అవుతుందో, వాళ్ళు ఉంచుకుంటారో ఉంచుకోరో అని ఆలోచిస్తూనే తల బద్దలవుతుందమ్మా.
ఏమైనా పర్లేదమ్మా, అవసరమైతే వాళ్ళు నన్ను కొట్టినా మంచిదే.
అనే అమ్మి, నువ్వేం టెన్షన్ పెట్టుకోకే, మీ ఇద్దరిని కలిపే బాధ్యత నాది. ఎన్ని మాటలు వచ్చినా సరే ఆఖరికి ఒక దెబ్బ కొట్టినా పడతా, సరేనా? సరే అమ్మా, నువ్వేం టెన్షన్ తీసుకోకు, నువ్వు అన్నం తినిపోపో.
అగో అమ్మ ఫోన్ చేస్తుంది. హలో అమ్మ చెప్పే.
Jaanu తిన్నావానే? ఏం చేస్తున్నావు?
తిన్నా, ఏం చేత్తలే, మీ అల్లుడు ఆఫీస్కి పోయిండు, నేనేమో ఫోన్ ఒత్తుకుంటా కూసున్నా.
అవునా, రేపన్న ఎల్లుండన్నా అక్కని బావ దగ్గరకు తోలంపుతాను అనుకుంటున్నానే, మనం వెళ్దాం.
హా వెళ్దామమ్మా, లేట్ చేయొద్దు, మళ్ళీ ఒక్క రోజులో ఏమయ్యేది తెలియదు.
అందుకేనమ్మా, అందుకనే త్వరగా వెళ్ళాలనుకుంటున్నా.
ఆ అంతే అమ్మా.
ఎవరినన్నా వెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నా.
ఏ ఎవరిని పిలవకమ్మా, రేపన్నా ఎల్లుండన్నా అక్కని పట్టుకొని మా ఇంటికి రా, మనమందరం కలిసి వెళ్దాం.
అంతే అంటావా? మందేమన్నా అనుకుంటారేమమ్మా.
అమ్మా ఈ విషయం ఎవరికి తెలియకుండా ఉండాలా, ఎందుకన్నా మంచిదే.
తెలియదానే, ఈ విషయం ఎవరికైనా తెలుస్తుంది, ఎట్లయినా తెలుస్తుంది.
తర్వాత తెలిసినా మంచిదే, కానీ పోయే ముందు పోయేటప్పుడు తెలియద్దు.
అంతే అంటావా? కానీ మీ చిన్నమ్మలు పెద్దమ్మలు అందరు అత్తే ఏదన్నా ఒప్పిస్తారని అనుకుంటున్నా నేను.
మీరేం టెన్షన్ పడకండి అమ్మా, మా అత్తమ్మ మాట్లాడే మాటలకి వాళ్ళు కన్ఫామ్గా ఒప్పుకుంటారు.
నాకు కూడా అదే నమ్ముకున్నదమ్మా.
సరే సరే అమ్మా, మీరైతే రండి.
సరే అమ్మా, అల్లునికి చెప్పినావా అక్క గురించి?
లేదమ్మా ఇంకా ఇప్పుడు చెప్తా వచ్చినాక.
సరే అమ్మా, మీ అత్తమ్మకు అల్లునికి చెప్పు, నేను పోయేటప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తా గానీ. కానీ అల్లునికి చెప్పాలని ఏమన్నా ఫీల్ అవుతాడేమో, నేనైతే రేపు ఫోన్ చేస్తా గానీ.
ఏం ఫీల్ కాదులే అమ్మా, అన్నీ నేను చూసుకుంటా.
సరే Jaanu.
సరే అమ్మా.
బాబా, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయింది.
అవునా, ఏంటది?
మా అక్క వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్తుందంటనే.
ఏంది, మీ అక్కనా? మీ అక్క వాళ్ళ ఆయన దగ్గరికి వస్తుందటనా? ఎందుకంట, మళ్ళీ ఏం చేస్తుంది అడుగుపోయి?
లేదు బావా, మా అక్కకు అర్థమైంది, తన తప్పు తను తెలుసుకుంది, మా ఆయన దగ్గరకు పోతా అని మా అమ్మతో తానే అన్నది.
అవునా, మీ అక్క తనంతట తానే మీ బావ దగ్గరకు పోతా అంటుందంటే ఏమో ప్లాన్ చేసింది గట్టిగానే.
అయ్యో లేదు బావా, మా అక్క నిజంగానే మారిపోయింది. కావాలంటే అత్తమ్మని అడుగు, మా అమ్మని పొట్టు పొట్టు తిట్టింది మా అక్క. నా సంసారం నీ వల్లనే ఆగమైంది, నీ వల్ల నా లైఫ్ మొత్తం ఆగమైంది, నీ మాటలు విని నా బంగారు సొంటి భర్తను దూరం చేసుకున్నా అని మస్తు ఏడ్చింది మా అక్క ఆ రోజు.
అవునా, మీ అక్క తనంతట తనే ఆలోచించుకొని మారిందంటే మంచిదే. కానీ ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకుంది కరెక్ట్ ఏమో కానీ మీ బావ వాళ్ళు మీ అక్క తోలుకుంటారో తోలుకోరు మరి అప్పుడెట్లా?
అదే బావా, నాకు కూడా అదే భయం అనిపిస్తుంది. ఆ దేవుని దయ వల్ల మా అక్కని తోలుకుంటే మంచిగా ఉంటుంది, ఎందుకంటే తన తప్పు తను తెలుసుకుంది కదా.
అది కూడా నిజమేనే, కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఆలోచించింది ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఆలోచించుకుంది, ఎట్లా మారిందని అనుకోరా వాళ్ళు మరి?
అది నిజమే బావా.
కాదు, అడగడం మర్చిపోయినా, మీ బావకి ఇంకా పెళ్లి కాలేదట్నా?
లేదు బావా, ఇంకా వేరే పెళ్లి చేసుకోలేదంట.
అబ్బా, ఇదే మంచి ఛాన్స్ మరి. గిన్ని సంవత్సరాలైనా మీ బావ పెళ్లి చేసుకోలేదంటే మళ్ళీ వాళ్ళిద్దరు కలిసి టైం వచ్చిందేమో. మళ్ళీ మీ బావ కంటే వేరే పడముందే మీ అక్కను పోయి దూరం అను, మళ్ళీ ఛాన్స్ వేస్ట్ చేసుకోవద్దని చెప్పు.
అదే బావా, సేమ్ నీలాగా అత్తమ్మ కూడా అట్లానే చెప్పింది. మా అమ్మకు నాకు మా అక్కకి బుద్ధి చెప్పింది కూడా అత్తమ్మనే తెలుసా. మేము అత్తమ్మ వల్ల మారినాం.
మార్పు మంచిదేనే, కానీ మీ బావకు వేరే పెళ్లి కాకుండా ముందే మీ అమ్మ వాళ్ళు వెళ్ళి కాళ్ళు కడుపులు మొక్కి మీ అక్క నట చెప్తే బెటర్.
అదే బావా, అదే ప్లాన్ చేస్తుర్రు. రేపన్నా ఎల్లుండన్నా వెళ్తారు ఇక, మనం కూడా వెళ్దాం సరేనా? అత్తమ్మకు కూడా తీసుకుపోదాం.
మనమా? మనం ఎందుకు? మనం వెళ్ళడం ఏం అవసరం లేదు, మీ అమ్మ వాళ్ళు వెళ్తే చాలు.
అట్లని కాదు బావా, మనందరం వెళ్తే వాళ్ళ మొక్కలు కాకపోయినా మన మొక్కలన్నా చూసి దగ్గరికి తీసుకుంటారేమో అని.
నువ్వంటే కూడా కరెక్టేనే, మీ అక్క మారిందని మనం అనుకుంటున్నాం. ఒకవేళ వాళ్ళిద్దరు కలిసిన తర్వాత మళ్ళీ అట్లనే గొడవలు వస్తే వాళ్ళేమంటారు, మీరు చెప్పడం వల్లనే మేము చేసుకున్నాము, లేదంటే తోలుకోపోతుండే, ఇదంతా మీ వల్లనేందని మాట మన మీదకి వస్తుంది. అట్లా ఆలోచిస్తున్నా నేను.
లేదు బావా, మా అక్క మొత్తానికే మారిపోయింది. మా బావ ఇప్పుడు కొట్టినా చంపినా మా ఇంటికి అస్సలకే రాదు.
ఏమైంది ఇప్పుడు గట్లా మాట్లాడుతున్నావు?
ఏమో బావా, అంత కడుపు నచ్చినట్లయితుంది.
ఏంది?
అమ్మా అమ్మ బావా, కడుపు నొస్తుంది.
అవునా, బాగా నచ్చుందా?
అమ్మా అమ్మా అవును బావా, బాగా నొస్తుంది.
అమ్మా అమ్మా అమ్మా
నాని
అమ్మా, Jaanu కడుపు నొస్తుందంట అమ్మా.
కడుపు నొస్తుందా? ఏమైంది?
అత్తమ్మ నడుం బాగా నొస్తుంది అత్తమ్మ, అంత కడుపు గుంజుతుంది.
కడుపు బాగా నొప్పి అనిపిస్తుందా? నడుములు పలగొట్టినట్టు అనిపిస్తుందా?
అంతగానం ఏం లేదు కానీ కొంచెం గుంజినట్టు అనిపిస్తుంది అత్తమ్మ.
ఓ అంతేనా? అవే నొప్పులు కావుతాయి. పిండం రేవు తిరిగిన కొద్దీ అట్లా సుర్రు అనిపిస్తుంది, నొత్తాయి. అంతేగాని అవి నొప్పులు కాదు, టెన్షన్ తీసుకోకు.
అగో టెన్షన్ పడద్దు అంటావు, దాని కడుపు నొస్తుందంటే హాస్పిటల్కి పంపా.
ఓ పిల్లగా, చిన్నదానికి పెద్దదానికి అంత సీరియస్ తీసుకోవద్దురా.
సలికుట్లు అవి సలికుట్లు అయినా కానీ పిండం రేవుకి వచ్చినా కానీ అట్లనే సుర్రు సుర్రు అన్నట్టు అనిపిస్తుంది. హాస్పిటల్ తీసుకుపోయినాం అనుకో పెట్టుకుంటామంటారు. అంత అవసరమా? నాకు తెలియదా?
అగో తెలియదు అంటావు, కడుపు నొప్పి గురించి నీకేం తెలుసు? హాస్పిటల్లో పోంపా, నువ్వు డాక్టర్లకి ఎత్తున్నావేంది?
డాక్టర్ కాదురా పిల్లగా, నువ్వు డాక్టర్ అంటున్నావు కానీ నేను ముప్పై కాన్పులు చేసిన మంత్రసానిరా నేను. ఎట్లా నొప్పులు వస్తాయి, ఎట్లా రేవుకు వస్తుంది అని అన్నీ చూసుకుంటా నేను, నాకు అన్నీ తెలుసు. ముప్పై కాన్పులు చేసిన నేను, నాకు ఆయన తెలియదా?
అవునా, ముప్పై కాన్పులు చేసినావా? గట్లెట్లా? డాక్టర్లు చేస్తారుగా, నువ్వేమైనా చదువుకున్నావా?
వాళ్ళు కూడా చదవలే. ఇప్పటోళ్ళు హాస్పిటల్లో డెలివరీ అవుతుర్రు, అప్పటోళ్ళు కాలే హాస్పిటల్లో. ఇంటికనే డెలివరీ అవరు, ఇంటికనే ఎదురు చూసురు. నేనే మంత్రస్థానం తను చేస్తుంటే ఒక గంటల రెండు గంటలు ఇంటికనే మంచిగా అవరు. చిన్న ఆపరేషన్ లేవు, పెద్ద ఆపరేషన్ లేవు. ఇప్పటోళ్ళు ఏది పట్టు పట్టని తీసుకోబోతుర్రా. గాయంత తెలియనట్టుగా ఊకు కొద్దిగా తగులుతుంది ఎందుకురా?
అవునా, చదువుకోకుండా కూడా కాన్పులు చేసాడంటే గ్రేటే మరి.
మా పెద్దక్క కోడల్ని జైతాల హాస్పిటల్ తీసుకుపోతే హాస్పిటల్ నొప్పుల మీద నొప్పులు వస్తున్నాయి. మళ్ళీ అటు పోతే ఇంకో పిల్లకు నొప్పుల మీద నొప్పులు వస్తున్నాయి. ఆ పెద్ద మేడం ఏమో అటు పోయింది, నన్నేమో అటు ఉంచిపోయింది. ఉంచిపోయిన వాళ్ళే ఇక అంతా నేను ఇక ఆమె చూడకుండా మొత్తం అంతా దిద్దుకొచ్చి దిద్దుకొచ్చి మేడం రాకముందుకే కాంపి చేసిన. కాంపి చేసిన వాళ్ళు మేడం వచ్చింది. మేడం వచ్చినాక ఏందమ్మా ఇట్లా నన్ను ఎందుకు పిలవలే అని అంటే, మేడం నాకు కొద్దిగా మంత్రస్థానం తెలుసు అందుకనే చేసిన మేడం అని అన్న. మస్తు మెచ్చుకొని మరి నా చేతి కింద ఉంటావా, నీకు జీతం ఇస్తానన్నది. అమ్మో నేను ఉండ మేడం, నేనుండా, నేను దారుణం వేసుకున్నా ఉండా అని చెప్పిన.
అత్తమ్మ మరి నాకు కూడా ఇక్కడనే డెలివరీ అయ్యి అత్తమ్మ, మళ్ళీ హాస్పిటల్కి పోతే ఆపరేషన్ ఇది అది అనుకుంటా ఆగం చేస్తారు.
అయితే నొప్పులు బాగా వచ్చేదాకుండు ఓపిక పట్టుకున్నావు అనుకో ఈయనే అవుతావు. ఇక మీకు ఓపిక లేకపోతే నేనేం చేయాలి? అమ్మో అమ్మో అయ్యా అంటే హాస్పిటల్కి తీసుకుపోవడం తప్పది, అక్కడ డెలివరీ అవ్వడం తప్పది.
సరే అత్తమ్మ, అప్పుడు యుద్ధం తీయు.
అంతనేమేం టెన్షన్ పడకురా, అవి నార్మల్ నొప్పులే. అసలైన నొప్పులు అయితే నాకు ఏర్పడితే నీకు చెప్తా. గీనే కదా, ఐదు నిమిషాలు పట్టది. ఉన్నారా ఉన్నారా ఎవరన్నా?
ఎవరు మీరు?
Vasantha
ఏంది ఏంది ఏటొచ్చిండ్రు?
ఎందుకు వచ్చినామో అర్థం చేసుకోరు వదినే.
ఏంటిది అర్థం చేసుకున్నారు? ఎందుకు వచ్చిండ్రు?
చక్కగా ఎట్లా వచ్చినట్టు నడు ఇంటికి నడవండి.
ఏమండి తప్పైందండి, నేను అట్లా చేసినందుకు నన్ను క్షమించండి.
ఎవరు నీకేమండి, నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
నీకు నాకు సంబంధం ఏంది? నువ్వు చక్కనాడు ఇక్కడికి.
వదినే అట్లా అనకు వదినే, దయ వదినే, పుణ్యం ఉంటుంది వదినే, కొడుకు నొప్పి వదినే.
ఏ ఎక్కడ మీరు అప్పుడు కేసు పెట్టడం పేరుకోలేదా?
వదినే అట్లా అనకు వదినే, వదినే
నాడు అడ్డాడు బిడ్డ సంసారంలో మన్ను వచ్చినప్పుడు నువ్వు తెలియదా? ఎన్ని రోజులు ఇంటి మీద ఉంచుకున్నావు?
ఏమండి నన్ను క్షమించండి, ఏదో తెలియక తప్పు
సిగ్గు ఉండాలి.
లేవు లేవు
చేసినండి, ప్లీజ్ అండి. నిజంగా చెప్పు రత్తమ్మ,
లేవు లేవు,
ఎవరి దాకా ఇంటి మీద ఉన్నది నువ్వు తెలియదా?
మా అమ్మ తెలియక తప్పు చేసిందండి, మా అమ్మ
ఫస్ట్ తెలియదా నీకు?
తెలియదా? నడు
తెలియక తప్పు చేసిందండి, క్షమించండి ప్లీజ్ అండి,
నడు నడు ఫస్ట్ బుడ్డాను. నీకు ఎవరు ఏమండి?
నడు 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 నడు
ప్లీజ్ అండి అత్తమ్మ, ప్లీజ్
నడు నడు
నడు నడు నడు.
అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, నన్ను క్షమించు
ఇంటి మీద
అల్లుడు అట్లా
అత్తమ్మ,
ఎన్ని
రా
నువ్వన్నీ అర్థం చేసుకోవాలి.
నన్ను క్షమించండి.
మళ్ళీ ఇటువంటి తప్పు ఎవరు చెయ్యం
అర్థం చేసుకునే లేదు,
అప్పుడు ఆగికి రాలే, తల్లి మాట్లాడినప్పుడు ఆగికి రాలేదా?
ఇక మళ్ళీ. లేదా వదినే,
అర్థం చేసుకునే లేదు.
తల్లి మాట్లాడి ఇట్లా ఆగమైనావు, తల్లి ఎట్లున్నావు? నడు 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 అట్లా
ఏదో తెలియక చేసినాం అత్తమ్మ, క్షమించత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ.
వదినే, నా
నడు అన్నాడు
నన్ను కానీ ఎట్లా పోయినా నువ్వు?
బిడ్డ తప్పు లేదు వదినే, నా బిడ్డ తప్పు లేదు, నాదే
నన్ను
తప్పైంది అత్తమ్మ,
తప్పు, నాదే తప్పు.
కానీ ఎట్లా పోయినా నువ్వు? అవసరం లేదు, ముట్ట లేదు, నడు.
తెలుసో తెలియకో నా బిడ్డ సంవత్సరం
ప్లీజ్ అండి, నన్ను
ఏ?
ఎంత ఎంత కోత
అంగడం చేసిన.
ప్లీజ్ అండి,
వస్తున్నావు? తల్లి మాటలు వింటావు, పంచాలు పెడతావు, టౌన్లో పడి తిరుగుతావు. నీకు అప్పుడు మోడు ఆగిరాలే, మోగని కోసం పోసుకుంటావా, మమ్మల్ని కోసం పోసుకుంటావా? ఎందుకు వచ్చింది ఇక్కడ? నడు ఇంటికి నడు నడు. తల్లి మాటలు ఆగం చేసినావు, నీ బతుకన్నా ఆగం చేసుకున్నావు నడు నడు.
వదిన అట్లా అనకు వదినే, వదినే అట్లా అనకు వదినే, దయ దండ వదినే, అట్లా అనకు నాని.
అదే ఇక్కడ ఎవరద్దు, నడు వెళ్ళాలి మీరు,
అటువంటి తప్పు అంతా నాదే తప్పు,
లేదు లేదు, వినేదే లేదు,
వెళ్ళాలి.
నాదే. నాకు తెలుసో తెలియకో నా బిడ్డల సంవత్సరం ఆగం చేసిన.
వినేదే లేదు, లేదు.
ఎంత కలకల చేసినప్పుడు
అట్లా అనకూడదు, కొద్దిగా అట్లా అనకూడదు,
అద్దు ముట్టకు, ముట్టకు, ముట్టకు,
ప్లీజ్ అండి అత్తమ్మ, ప్లీజ్
అట్లా అనకు వదినే.
ముట్టకు, నువ్వు అవసరం ముట్టకు.
నడు నడు నడు.
అప్పుడు కంటికి కనవాలే నేను,
తప్పు నాది, నా బిడ్డది కాదు.
తప్పు కాదు, తల్లి మాట విని బిడ్డ సంవత్సరం ఆగం చేయించావు నువ్వు.
అప్పుడు కంటికి కనవాలే.
అది
నడు.
ఎంత ఎంత సుట్టు తిప్పించారు నన్ను, ఎంత సుట్టు
తెలిసిందైతే ఇంత దూరం చేసుకోపోవు.
నీకు భర్త తెలియదా?
తిప్పించారు, ఎంత ఆన్ చేసింది నన్ను,
భర్త తెలియదా?
అత్తమ్మ,
భర్తను పట్టుకుని బతకాలని తెలియదా?
తింపి తిప్పి ఎగరబడిపించారు నన్ను.
ఏదో చిన్నపిల్లని తెలియక చేసిన అత్తమ్మ,
భర్తను పట్టుకుని పట్టుకుని బతకాలని తెలియదా? తల్లి మాట ఎట్లున్నావు?
అల్లుడు క్షమించాలు,
లేదు
తెలియక అత్తమ్మ.
తప్పంతా
టౌన్లో పంట
లేదు లేదు,
నాదే
ఎట్లా పోయినావు? నడు
అద్దు
వదిని, వదిని
అద్దు, ముట్టకు, కాలు ముట్టకు,
నడు నడు నడు
దండ వదినే, దండ వదినే. తెలుసో తెలియక తప్పు
అద్దు, ముట్టకు,
నడు.
చేసిన నా బిడ్డ సంవత్సరం అంగ నాకు అర్థమైంది.
క్షమించండి ప్లీజ్ అండి,
ఇప్పుడు అన్ని అర్థాలైనాయి.
అర్థం కావడం కాదు, నడాలి మీరు.
ఇప్పుడు అల్లుడు ఇప్పుడు అన్ని అర్థాలైనా ఇటువంటి తప్పు నేను ఎన్నడూ చెయ్య.
తెలియక
మీరు మీ అద్దు, ఈ పిల్ల అద్దు,
మీరు చెప్పినట్టే మేము వింటాం.
అద్దే అద్దు, మాకు అద్దే అద్దు, అద్దే అద్దు.
నీ కుటుంబం వద్దు, నీ పిల్ల అద్దు, మీరు అద్దు, నడాలి.
అట్లా అనకు వదినే, అట్లా అనకు వదినే, దయవదినే.
అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ,
నాకు తెలక నా బిడ్డ అంగడం
ఎంత మీ ఆవిడ
చిన్నపిల్లని అత్తమ్మ,
చేసిన నేను, నాకు తెలక నా బిడ్డ భర్త అంగడం చేసిన నేను.
ఎంత కోసమాట, ఎంత నరకం చూసినా మేము.
క్షమించండి
ఎంత సుఖపెట్టి సాధినా కానీ నీకు బుద్ధి రాలే. నడు.
ఇప్పుడు తెలిసింది మాకు, అన్ని తెలిసినాయి.
అద్దు, తెలిసిన అద్దు, మీతో లేకుండా వల్ల కాదు,
ఇప్పుడు మీరు చెప్పినట్టు వింటాం.
అత్తమ్మ,
మీతో లేకుండా వల్ల కానీ కాదు.
కాదు
ఇటువంటి తప్పు జ జరగది, మీరు చెప్పినట్టు వింటాం.
అద్దు,
దయ దండం వదిన, అట్లా అనకు వదినే.
దయేసుడు కాదు, ఎంత సుఖపెట్టి సాధినా కానీ నువ్వు తల్లి ఇంట్లో ఎట్లా ఉన్నావు? నువ్వు దాకా సంవత్సరం అయి నువ్వు పోయి నడు నడు బయటకు
మాకు తెలలే వదినే, అంత మాకు తెలలే. మంది మాటలు నా బిడ్డ నా మాటలు అంగడం అయిపోయింది. కొద్దిగా అల్లుడు, అల్లుడు ఈ కాలు మొక్కు
నడు, నడాలి నడాలి, ఎక్కడ ఎవరద్దు.
లేదు లేదు
అల్లుడు, అల్లుడు అట్లా
నడు నడు,
లేదు, అద్దు,
అనకే ఇక దయ దండం అంటున్నావు కదా, ఇటువంటి తప్పు మేము చెయ్యం.
అబ్బా గింత మెండు
అద్దే
ఇక నా బిడ్డని
గింత
అద్దు నాకు.
మీ చేతిలో పెడుతున్నా, మీరు ఏమన్నా చేసుకోరు, అది ఏడుస్తుంది.
ఇంత మంచిగా రాదంగా భర్త కాదనుకుంటా పోయి తల్లి మాట విని ఆగమై ఇప్పుడు నా భర్తను అత్తే ఎవడు ఉంచుకుంటాడు? నడు బయటకు నడు.
తెలియక చేసినాం అత్తమ్మ, క్షమించత్తమ్మ, అత్తమ్మ
ఎన్ని దింపిరు కేసులు అవి ఇవి అని కూడా ఎంత దింపిరు మమ్మల్ని,
కళ్ళ కనిపించలే,
క్షమించత్తమ్మ, తెలియక
కళ్ళ కనిపించలే అప్పుడు.
నా తల్లికి తెలుస్తుంది నాకే తెలుస్తుంది అనుకున్నావా?
చిన్నపిల్లని నేను,
నడు నడు. అమ్మ అమ్మ ఇంట్లో కాలు బయట పెట్టకుండా రాసిన తల్లి మాటలు విని ఆగమై ఇల్లంతా ఆగం చేసి తిరుగుతున్నావు అంటే నీ ఇష్టపూర్వంగా తిరిగి తిరిగి ఇప్పుడు వచ్చి నాకు అత్త కావాలి భర్త కావాలంటే ఎడుగులో ఇస్తారు. నువ్వు నడు బయటకు నడు.
వదినే తప్పంతా నాది వదినే,
ప్లీజ్ అత్తమ్మ,
అందు నిన్ను కాలు ఇంటకాలు బయట పెట్టకుండా రాసిన ఏ పని లేకుండా పాట లేకుండా రాస్తే నా తల్లి మాటలు నేను అత్త ఇంటి తల్లి ఇంట్లో ఉంటాను పోయి ఆడ గంటేసినప్పుడు ఆడనే ఉండి పని చేసుకుని అక్కడే ఉండిపో.
వదినే తప్పంతా నాదే వదినే.
అద్దు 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 నడు నడాలి, నడాలన్నప్పుడు నడాలి.
నువ్వన్నా చెప్పండి,
వదినే నువ్వన్నా చెప్పు
నడు.
ఇంత కఠినంగా
వదినే కొంచెం.
ఆగు ఆగు.
ఉండకండి.
అక్క అక్క నాని కొద్దిగా ఒక్క నిమిషం ఆగురు, ఒక్క నిమిషం ఆగురు, సైలెంట్గా ఉండండి.
సరే అత్తమ్మ, మీరు.
వీళ్ళు చేసింది చాలా తప్పు, తప్పు కాదంటలేను, కానీ తెలిసి తప్పు చేసిన వాళ్ళు కొందరు ఉంటారు, తెలియక తప్పు చేసిన వాళ్ళు కొందరు ఉంటారు. ఈమె ఇగో తల్లి మాటిని ఈ పిల్ల ఆగమైందని తెలుసు, మీరు అన్నట్టుగానే కరెక్టే, అది నాకు కూడా కరెక్ట్ అనిపించింది. కాకపోతే వీళ్ళకి సర్ది చెప్పినా కాలు కడుపు మొక్కిర్రు, నా కాలు కడుపు కూడా మొక్కిర్రు, మీ కూడా మొక్కిర్రు, క్షమించుండ్రి. పోనీ ఎంతోమంది తప్పు చేసిన వాళ్ళు ఉంటారు, అయ్యో మన బిడ్డ కూడా గట్ల చేస్తే మనం కూడా పోయి ఒకళ్ళ నాని అర్థం చేసుకో.
వీళ్ళు మారరు, వీళ్ళ వల్ల
ఆగు చెల్లి ఆగు. ఇప్పుడు వీళ్ళు చిన్నోళ్ళు కాదు, ఎంతో మంచిగా సాధినా కానీ పుట్టుబడి చూసుకొని ఓడ్చుకుంటా ఇలా నా తల్లి ఇంటికి పోతాను పోయింది, అక్కడ ఉంటుంది. ఒక మాట ఒక ఐదారు నెలలు మంచిగా ఉన్నది. తల్లి ఏమంటే చెప్పిందో మాటలు విని మంది మాటలు విని సంవత్సరం ఆగం చేసుకొని ఇప్పుడు తల్లి ఇంటికి పోతే తల్లి మించిన కొద్దీ పోడు తాపు పోడు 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 లాస్ట్ కొద్దీ ఒక కేసులు టౌన్లు ఇవన్నీ తిరుక్కుంటే ఇప్పుడు తప్పైనా దగ్గరికి వస్తే ఓళ్ళు ఉంచుకుంటారు. అందుగురించి నాకు అద్దు అనిపిస్తుంది, అద్దు వెళ్ళిపోవాలి.
అక్క అక్క నువ్వన్నది కూడా వంద శాతం కరెక్టే. కోడళ్ళు మంచోళ్ళే, ఇగో చేసిందంతా గిది, దీనికి తెలివి లేక ఈ పిల్లలాగా అయిపోతుర్రు. దీని ముఖం చూడకుండా పిల్లల ముఖం అన్న చూద్దాం. అర్థం చేసుకో అక్క, నేను అర్థం చేసుకున్నా నువ్వు కూడా అర్థం చేసుకో. వాళ్ళు దింపుకుంటే మా తిరుగుతారు. పిల్లలు చాలా మంచోళ్ళు. ఇగో చెప్పే చెప్పే గుణం లేక, చెప్పే రీతి మంచిగా లేక పిల్లలను వెనకేసుకుడు, తాప తాపకు అల్లులను తిట్టుడు, అల్లులను తిట్టి ఆ అయ్యపురాలను తిట్టి పిల్లలను తీసుకోపోకుండా ఇంటికి చేసుకుంటా ఈ మాగం చేసింది. కానీ మాత్రం వాళ్ళు మంచోళ్ళు. ఆ పిల్లల్ని మనం అర్థం చేసుకుందాం, వాళ్ళ ముఖం చూసి తోలుకుందాం. నువ్వు అర్థం చేసుకో అక్క, నా మాట విను నాని, నా మాట విను. నేను మీ ఇంటి ముందరికి వచ్చిన నా ముఖం అడుగురు, వాళ్ళ ముఖం చూడకుండా. వాళ్ళకి ఏమన్నా తేడా జరిగితే నన్ను అడుగుర్రి, దానికి నేనున్నా.
మారేటి ఉంటే అప్పుడే మారుతుండే, మారక తల్లి మారిన అది ఆగం చేసుకొని పోయింది కాబట్టి అది పోయిన కాడికి ఒక సంతోషం ఉన్నది. ఇప్పుడు అది ఉన్నప్పుడు ఒక టార్చర్, తల్లి నిద్ర పట్టలేదు.
నిద్రపట్లే
తల్లి ఎప్పుడు బిడ్డనుడు బిడ్డనుడు తల్లి ఎప్పుడు ఫోన్లో ఫోన్లు చేసుకొని ఇప్పుడు సంవత్సరం ఆగం చేసుకొని ఇప్పుడు మంచిగా పోతానంటే ఓళ్ళు గ్యారంటీ, మాకు అది అవసరం లేదు, ఇప్పుడు వెళ్ళిపోవచ్చు. మాకు కలకల ఇప్పుడు తిండి ఉపయోగపడుతుంది. ఇప్పుడు అయితే మళ్ళీ ఇంకేం టార్చర్ పడుతుంది, భయం పడుతుంది, అది మాకు అద్దు.
అక్క ఇది ఒక్కసారి క్షమించుండ్రి, ఆ పిల్లల ముఖం చూసినా క్షమించుండ్రి. అప్పటి నుండి పడితే ఇది దాకా పిల్లానికి పెళ్లి కాలే, పిల్లకి పెళ్లి కాలేదంటే వాళ్ళిద్దరికి గట్టి బలమే ఉన్నది. మళ్ళీ కావాలని వచ్చినప్పుడు దగ్గర తీసుకోండి. ఏమన్నా తప్పు చేసినట్టుంటే దానికి జిమ్మదారు నేను. ఇద్దరు ఇగో గీదాన్ని అందుకోవాలి ఫస్ట్, దీన్ని అందుకోవాలి. దీన్ని అంటూ కూడా గుణం బాగా వస్తుంది. అదే అప్పుడు నువ్వు నేను ఒకటే దీన్ని దుమ్ము దులుపుదాం. నాకంతా మండుతుంది దీన్ని చూస్తుంటే. తెలియ చెప్పుకునే రీతి అదేనా? పిల్లలకు తెలివి బుద్ధి గట్లే ఉంటుందా? నీ ఏబట్టి మేము బాధం అవుతున్నాం ఈడ. రేపు కల్లా మళ్ళీ ఏదైనా తేడా వచ్చిందనుకో మర్యాద ఉండకపోవాలి. పిల్లలకు మంచి గుణం చెప్పుకో, ఆ పిల్లకి ఈ పిల్లకి మంచి గుణం చెప్పుకొని అలా కట్టు రాకు. నీ బతుకు నువ్వు బతకాలి బతకాలి బతకని ఒక్కసారి చెప్తినాలే.
అమ్మా కాదమ్మా, వీళ్ళు మారరు, వీళ్ళ వల్ల కానే కాదు, వీళ్ళు అస్సలుగా మారరు. దీన్ని నేను చూసుకున్నట్టు ఎవ్వరు కూడా అంత మంచిగా చూసుకోరు. కంటి రెప్పలు కాపాడుకున్న దీన్ని. ఇది ఏం చేసిందంటే ఆ తల్లి మాటలు విని ఆ మాటలు మొత్తం చెప్పుడు మాటలు విని ఆమె అయిపోయింది. పెళ్ళైన ఒక నాలుగు నెలలు మంచిగా ఉన్నది. తర్వాత వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు విని నాకు టార్చర్ చూపించింది. ఆ కేసులు కాదు, ఆ స్టేషన్లు కాదు, తింపుడు కాదు, తిరిగి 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 సగమైనా మేము.
ఇప్పుడు ఇది వేనగాంచి ప్రశాంతంగా ఉన్నాం మేము. ఇప్పుడు మాకు తిన్న కూడా పైన పడుతుంది, మళ్ళీ వచ్చిందంటే మాకు భయం పడుతుంది, మళ్ళీ ఏం చేస్తాం మాకు భయం పడుతుంది. ఇది ఏదో ప్లాన్ చేసుకుని వచ్చినా తెలియదు కానీ నాకు భయం ఏదో పడుతుంది.
భయపడకు భయపడకు, ఏం భయపడకు నాని. నీ భార్య మారింది, భార్య మారి వాళ్ళ అమ్మతోటి పొట్టు పొట్లు పెట్టుకుంది. నా భర్త దగ్గరికి నేను పోతా, నా భర్త దగ్గరికి నన్ను తోలేయి, నేను పోతా, నీయే వాటిన బతుకంత ఆగమైపోయింది, ఇప్పుడు నేను ఆయన దగ్గరకు పోయి కాళ్ళ మీద పడి నేను క్షమించమని అడుగుతానని తోలేయి అని మస్తు గొడవ పెట్టుకుని నా కళ్ళ ముందు వచ్చినాయి. మళ్ళీ ఇలాంటి తప్పు మళ్ళీ ఎప్పుడైనా చేసిందనుకో దాన్ని ఇడిచిపెట్టి అమ్మాయిని నీకు ఇంకో అమ్మాయిని చూసి నేనే పెళ్లి చేసే బాధ్యత నాది. నాన్న నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. ఇగో నా మాట వినకపోయింది అనుకో, ఇది అది ఇద్దరు నంగబెట్టి గుత్తా, అంత కోపం నాకుంటుంది, నీకు కూడా ఉంటుంది. కాకపోతే నీకు ఇంకో పిల్లని చేసే బాధ్యత నాది. ఇది మంచిగా ఉండకపోతే, మంచిగుంటే మాత్రం నువ్వే నన్ను నా చేసుకుంటావు నాని. ఇది ఒక్కసారి క్షమించి దగ్గర తీసుకో, ఇక అనకు అనకక్క.
కాదమ్మా, నేను ఒక్క దెబ్బ కొట్టలే, ఒక్క పల్లెత్తు మాట కూడా అనలేదు. మా అమ్మ కూడా ఒక్క దెబ్బ కొట్టలే, ఒక్క మాట కూడా అనలే. పంచల పాటి అటు పోతే, స్టేషన్ల పాటి పంచల పాటి పోతే దీన్ని ఇలాంటి తూవను ఉంచడం లేదు. అలా మాట నేను ప్రతి దాంట్లో ఓడిపోయి వీళ్ళే, అయినా ఇలా అహంకారం తగ్గలే, ప్రతి దాంట్లో లేదు. ఎంత పత్రం ఉంచాలని కూడా ఇలా అలగాలి
ఇక అందరు వీళ్ళు పోతే వీళ్ళు పోయి శైలి వస్తున్నారు.
అంతే.
ఇలా గుణాలు మంచి లేక.
అక్క అక్క తోడుకున్న కొద్ది పెంకలు వెళ్తూనే ఉంటాయి, మన కడుపునిండా మాటలు ఉన్నాయి, తీసిన కొద్ది బాగానే వస్తాయి. ఇక అవన్నీ ఇడిచిపెట్టి ఇప్పుడు ఒకసారి క్షమించి ఆ పిల్లని చేత పట్టుకోండి. నువ్వన్న వంట పోయి మన కాళ్ళు కడుపులు మొక్కేలా కంట కట్టుపో, మళ్ళీ పని చేయకు నువ్వు, మళ్ళీ ఆ పని చేయకు. అమ్మ మాటిని కుటుంబం మాటిని నీ భర్త ఆగం చేసుకోకు. ఏమన్నా మీ అమ్మ చెప్తే మంచి మాట తిను, చెడ్డ మాట అయితే సెల్ల పోని అని సపడాకుండి మోని పట్టుకుని బతుకు. విన్నావా? ఇప్పుడు నువ్వన్నా కనుకో పో, కాళ్ళ మీద పడి అంట కట్టుకో.
వదినే క్షమించు వదినే, ఇటువంటి తప్పు మళ్ళీ ఎన్నడూ అయ్యా వదినే. అల్లుడు క్షమించు, ఇటువంటి తప్పు ఎన్నడూ అయ్యా. ఇగో నా బిడ్డను మీ చేతిలో పెడుతున్నా, జీవితంలో తప్పు అయ్యా. మళ్ళోసారి నా బిడ్డకి ఎటువంటి చెడు మాటలు చెప్తే నన్ను చీపురు పట్టే కొట్టుర్రి, చదువుకోండ్రి.
ఇప్పుడు కన్నా భర్తను పట్టుకొని మమ్మల్ని పట్టుకొని మంచిగా బతుకు, మర్ర పడకు, వాళ్ళ మాట వినకు, మంచిగా బతికే నువ్వే రాజు అవుతావు. కానీ అందరి మాట అని నువ్వు సంవత్సరం ఆగం చేసుకోకు. ఇప్పుడు బుద్ధి కచ్చి మంచిగా బతుకు.
ఇప్పుడు నాకు కొత్త జీవితం ఇచ్చిర్రు, అప్పుడు కాదు ఇప్పుడు ఎట్లుంటున్నా చూసుకోర్రి.
వదినే బిడ్డనైతే మీ చేతిలో పెట్టిన బాధ్యత అంతా మీదేగా, మేము పోయేస్తాం ఇక.
సరే సరే కానీ అమ్మ ఇలా ఉండండి, ఉండి తిని తాగి రేపు పోండి. ఇక్కడ ఇంటికి రండి.